హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ కోడి దగ్గర వచ్చేసి సుమారు ఒక నలభై పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. నలభై పిల్లలు కోడిని ఇస్తాను. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. అన్నీ పర్లా పిల్లలే ఫ్రెండ్స్, చూసుకోండి, అన్నీ పర్లా పిల్లలే. మీకు ఈ ఒక్కొక్క పిల్లకి చూడండి తోకీకులు అప్పుడే కనబడతాయి బాగా, టైల్ కూడా లాంగ్ టైల్స్ అన్నీ, అంటే తోక మట్టలు వస్తాయి బాగా, పొడుగ్గా వెడల్పుగా వస్తాయి. ముక్కులేమో పొడుగు ముక్కులే ఫ్రెండ్స్. ఓకేనా, చూసుకోండి, మంచి క్వాలిటీలో ఉన్నాయి పిల్లలు. నేను ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తానండి, కానీ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? తల్లితో పాటు కావాలన్నా ఇస్తాను, విడివిడిగా కావాలన్నా కూడా ఇస్తాను. ఒక్కో పిల్ల కాస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ నేను ఫోర్ హండ్రెడ్తో ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, నేను ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. ఓకేనా అండి? ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ అండి. తర్వాత షార్ట్ నోజ్ లాంగ్ టైల్ పిల్లల్స్ కూడా వచ్చున్నాయి ఫ్రెండ్స్, అవి కూడా చూపెడతాను మీకు ఇప్పుడు చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షార్ట్ నోజ్ లాంగ్ టైల్ పెట్ట. చూడండి, అందరూ ఆ పెట్టలు పిల్లలు చేస్తా లేదంటారు, నేను అదే పెట్టని వేసి పిల్లలు చేసి చేపించాను. ఇప్పుడు ఒక ఫోర్ చిక్స్ వరకు వచ్చున్నాయి, మిగతాటి వచ్చేటివి ఉన్నాయి బ్యాలెన్స్. ఓకేనా ఫ్రెండ్స్?